మోక్షం ఉంటుందా? స్వర్గం, నరకం నిజంగా ఉంటాయా? విజ్ఞానానికి సవాలుగా మారిన Garuda Purana. Garuda Purana హిందూ ధర్మశాస్త్రాలలో అత్యంత కీలక గ్రంథాల్లో ఒకటి. ఇందులో మానవ జీవితానంతర ప్రయాణం గురించి విపులంగా వివరించబడింది. ముఖ్యంగా Garuda Purana పూర్వ భాగం అధ్యాయం 10 నుండి 16 ప్రకారం మానవుడు మరణించిన వెంటనే ఆత్మ ప్రేత శరీరాన్ని ధరించి యమలోకానికి ప్రయాణం ప్రారంభిస్తుంది. ఈ ప్రయాణంలో 16 మంది యమదూతలు ఆత్మను తీసుకెళ్తారు. ఇది 47 రోజుల పాటు సాగుతుంది. ప్రతిరోజు ఆత్మ ఒక కొత్త ప్రాయశ్చిత్తాన్ని అనుభవిస్తుంది. ఈ యాత్రలో ఆత్మ ముళ్లతో నిండి ఉన్న మార్గాలు, అగ్నినదులు, బురదతో మండే ప్రాంతాలు, చీకటి గుహలు వంటి భయంకర మార్గాల గుండా వెళుతుంది. Garuda Purana ప్రకారం ఈ ప్రక్రియ ద్వారా ఆత్మగత జీవిత పాపాల ఫలితాలను అనుభవిస్తుంది. ఇది 84 లక్షల యోనుల్లో తిరుగుతూ తన పూర్వ కర్మల శిక్షలను పొందుతుంది. ఇది ఒక భయపడే విషయంగా కాకుండా ఒక హెచ్చరికగా, మార్గదర్శకంగా పరిగణించాలి. అంత్యక్రియలు సరిగా జరపకపోతే ఆత్మ పిశాచ యోనిలోకి జారిపోతుందని Garuda Purana హెచ్చరిస్తుంది. తల్లిదండ్రులను హింసించిన వ్యక్తులు నరకంలో 7 విధాలుగా బాధలను అనుభవించేవారిగా పేర్కొంటుంది. అయితే Garuda Purana పఠనం ద్వారా ఈ ప్రేతత్వం తొలగించవచ్చని చెప్పబడింది. ఈ పురాణంలోని అంశాలు ఆధునిక విజ్ఞాన శాస్త్రానికి సవాలుగా మారాయి. నేడు న్యూరోసైన్స్ మరణానికి దగ్గరైన అనుభవం NDE అనే అంశంపై పరిశోధనలు చేస్తోంది. మరణానికి సమీపంలో ఉన్న వ్యక్తులు అనుభవించే స్పృహ స్థితి, వెలుతురు మార్గాలు, మృతుల దర్శనాలు వంటి అనుభవాలు గరుడ పురాణంలో పేర్కొన్న సూక్ష్మ శరీర యాత్రకు సామ్యంగా కనిపిస్తున్నాయి. Garuda Purana ప్రకారం మరణం చివర కాదు, అది ఒక మార్గం. ఇది ఆత్మశుద్ధి, పరమశాంతి వైపు జరుపబడే ప్రయాణం. ఇందులో మోక్షానికి కూడా కొన్ని మార్గాలను సూచించింది. ఆత్మరక్షణకు సూచించబడిన మార్గాలు: Garuda Purana పఠించడం లేదా వినడం, ఇది ఆత్మకు శాంతిని కలిగిస్తుంది. గయలో పిండదానం ప్రేతయోని నుంచి విముక్తి పొందటానికి ఇది ముఖ్యమైన కర్మ. విష్ణు సహస్రనామ జపం నరకం నుంచి విముక్తికి ఉత్తమ మార్గం. ఏకాదశి, శ్రాద్ధం, అమావాస్య తర్పణం పూర్వీకుల శాంతికి మరియు వారి ఆత్మలను తీర్చిదిద్దడానికి వీటి ప్రాముఖ్యత ఉంది. ఈ రహస్యం చదవడం మరణాన్ని భయపడటం కోసం కాదు. ఇది జీవించి ఉన్నప్పుడే మనం ఎలా జీవించాలో, మరణానంతరం మన ఆత్మ ఏ స్థితిలో ఉండబోతోందో తెలుసుకోవడానికి. మరణానంతర జీవితం ఒక భౌతిక అంతం కాదు, అది ఒక ఆత్మిక పునర్జన్మకు మార్గం. 1. గరుడ పురాణంలో నరకం నిజంగా ఉందా? Garuda Purana ప్రకారం నరకం అనేది భౌతిక స్థలం కాదు.
ఇది ఆత్మ చైతన్యంలో అనుభవించే శిక్షాస్థితి. ఇది ఆత్మను శుద్ధి చేయడానికే ఉద్దేశించబడింది. 2. Garuda Purana ఏ రోజునైనా పఠించవచ్చా? శ్రాద్ధపక్షం, అమావాస్య, మరణం తర్వాత 13 రోజులలో పఠించడం విశేష ఫలితాన్నిస్తుంది. 3. Garuda Purana మరణ భయంతో వినాలా? ఇది ఆత్మ జ్ఞానం కోసం వినాలి. జీవిత విలువను అర్థం చేసుకునేందుకు, మరణాన్ని ఎదుర్కొనే ధైర్యాన్ని కలిగించడానికే ఇది. Garuda Purana అనేది భయాన్ని కలిగించేందుకు కాదు, జ్ఞానాన్ని కలిగించేందుకు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.